నమస్కారం. ఈరోజు మనం మన దేశంలో జరిగిన ఒక దారుణ ఘటన గురించి మాట్లాడుకుందాం. కోల్కతాలోని ఒక ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య ఘటన మనందరినీ కలచివేసింది. ఈ ఘటన కేవలం ఒక కుటుంబాన్ని కాదు, మొత్తం వైద్య సమాజాన్ని కూడా కలచివేసింది. దేశం మొత్తం ఆందోళన చెందుతున్న ఈ సమయంలో మనం మన సంస్కృతిలోని కొన్ని విలువల గురించి ఆలోచించాలి. మన భారతీయ సంస్కృతి స్త్రీలను దేవతలుగా భావిస్తుంది. కానీ ఇలాంటి ఘటనలు మన సంస్కృతిని, మన విలువలను అవమానిస్తున్నాయి. ఆగస్టు 9 ఉదయం కోల్కతాలోని RG Kar medical college and hospital seminar హాల్లో ట్రైనీ డాక్టర్ మృతదేహం కనిపించింది. ఆమెను అత్యాచారం చేసి హత్య చేశారని వైద్యుల ప్రాథమిక నివేదికలో తేలింది. ఈ ఘటనలో కోల్కతాలో traffic police volunteer Sanjay Roy అనే నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 64 అత్యాచారం, 1031 హత్య కింద కేసులు నమోదు చేశారు. ఈ కేసులను త్వరగా పరిష్కరించాలని, వైద్యులకు భద్రత కల్పించాలన్న దేశవ్యాప్తంగా వైద్యులు, వైద్య విద్యార్థులు భారీగా ఆందోళనలు చేశారు. చట్టం ఎందుకు సరిపోవడం లేదు? సమాజంలో మనోభావాలు ఎందుకు మారుతున్నాయి? మనం ఎలాంటి మార్పును కోరుకుంటున్నాం? మనం ఈ సమస్యను ఎలా పరిష్కరించవచ్చు? కోల్కతాలో జరిగిన ఈ దారుణ ఘటన మన మనసులను చిదిమేసింది. ఒక వైద్యురాలు, భవిష్యత్తులో వేలాది మంది జీవితాలను కాపాడే అవకాశం ఉన్న వ్యక్తి ఇలా క్రూరంగా హత్య చేయబడటం అంటే మన సమాజానికి ఎంత పెద్ద నష్టమో అర్థం చేసుకోవాలి. చట్టం తన పని చేస్తుంది. నిందితుడికి తగిన శిక్ష పడాలని మనందరం కోరుకుంటున్నాం. అయితే శిక్షలు మాత్రమే పరిష్కారం కాదు. మనం మన సమాజంలోని ప్రతి వ్యక్తి, ముఖ్యంగా మన కొడుకులు, మన తమ్ముళ్ళు, మన స్నేహితులకు సరైన విలువలు నేర్పించాలి. మహిళలను గౌరవించడం, వారి హక్కులను గుర్తించడం, వారిని సమానంగా చూడటం మనందరి బాధ్యత. సమాజంలో ఎలాంటి మార్పులు రావాలని ఆశిస్తున్నా? మీ అభిప్రాయాలను తెలుపుతూ ఈ పోస్ట్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. న్యాయం కోసం పోరాడదాం. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పండి.